అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వల్లజీన ఇస్తజాబు లిరబ్బిహిం వ అఖామస్ సలాత వ అమ్రుహుం షూరా బైనహుం వ మిమ్మా రజఖ్నాహుం యున్ఫిఖూన్. సదఖల్లాహుల్ అజీమ్. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులరా, ఆధ్యాత్మిక ప్రియులరా, ఈరోజు మన సమాజంలో మనం చూసినట్లయితే ఒక వ్యక్తి కొంచెం చదువుకున్న తర్వాత ఉద్యోగం పొందో లేకపోతే వ్యాపారం చేసో కొంచెం ధనము సంపాదించిన తర్వాత చాలామంది తమను తాము చాలా గొప్పవారుగా భావిస్తూ ఎదుటి వారిని గౌరవించకుండా, పెద్దలను సలహా సంప్రదింపులు చేయకుండా తమకే అన్నీ తెలుసు అనే అహంభావంతో, గర్వంతో జీవితము గడుపుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో స్వయం నిర్ణయాల వల్ల కలిగిన నష్టాల గురించి పశ్చాత్తాపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కానీ విశ్వకరుణామూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితంలోని కొన్ని బోధనలు మనం చూసినట్లయితే ఆయన దేవుని వద్ద గొప్ప ప్రాధాన్యత కలిగి ఉన్నప్పటికీ, ఉన్నత స్థానం కలిగి ఉన్నప్పటికీ ఇహలోక సంబంధమైన కొన్ని కార్యాలలో ప్రవక్త గారు తన శిష్యులతో కూడా సలహా సంప్రదింపులు చేసేవారు. అదేవిధంగా స్త్రీలైన తన భార్యామణులు, ఉమ్మత్ యొక్క మాతృమూర్తులతో కూడా సలహా సంప్రదింపులు చేయడం జరిగింది. ఎందుకంటే సమాజంలో మనకంటే పెద్దవారు ఉంటారు, మనకంటే అనుభవం కలిగిన వాళ్ళు ఉంటారు, వయస్సు రీత్యా మనకంటే మనకంటే ఎక్కువ తెలివితేటలు, జ్ఞానం కలిగిన వాళ్ళు ఉంటారు. సలహా సంప్రదింపులు చేయడంలో ఎటువంటి తప్పు లేదు. ఒక ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు, ఒక వ్యవస్థలో ఉన్నప్పుడు, ఒక సొసైటీలో ఉన్నప్పుడు, ఒక బాధ్యతాయుత స్థానంలో ఉన్నప్పుడు సలహా సంప్రదింపులు చేయడంలో ఎటువంటి తప్పు లేదు. దైవ ధర్మంలోని ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని మినహాయించిన తర్వాత వ్యక్తిగతంగా ఏవైతే ఇహలోక సంబంధం ఇహలోక సంబంధమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ప్రవక్త గారు సలహా సంప్రదింపులు చేసేవారు. ఆ విధంగా మక్కా మదినా మక్కా నగరం నుంచి మదీనా నగరానికి వెళ్ళిన తర్వాత రెండవ సంవత్సరంలో మక్కా నగరం నుంచి బహుదైవారాధకులు మదీనాపై దండెత్తి వచ్చినప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హిజ్రత్ చేసి వచ్చిన ముహాజిర్లు ఎవరైతే ఉన్నారో మక్కా నుంచి వేరే నగరాల నుంచి వలస వచ్చిన వారితో సలహా సంప్రదింపులు చేయడం జరిగింది. అదేవిధంగా మదీనాలో నివసించే అన్సారులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా సలహా సంప్రదింపులు చేయడం జరిగింది. యుద్ధం చేయాలన్నా చేయకూడదా, చేస్తే ఎక్కడ చేయాలి, నగరంలో ఉండి చేయాలన్నా నగరం వెలుపలికి వెళ్ళి చేయాలి. ఎందుకంటే ఈ విధంగా సామూహికంగా సలహా సంప్రదింపులు చేసిన కారణంగా సాఫల్యం కలిగినప్పటికీ జయం కలిగినప్పటికీ అందరిపై భారం ఉంటుంది, అందరూ భాగస్థులవుతారు. అదేవిధంగా ఒకవేళ నష్టం జరిగినప్పటికీ కూడా ఒక వ్యక్తి పైన నింద వేసేదానికి అవకాశం ఉంది. మరి జంగే బద్రులో విజయం ప్రాప్తించింది, సలహా సంప్రదింపుల ద్వారా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా జంగే ఉహద్ యుద్ధంలో ప్రవక్త గారు మదీనా నగరంలో ఉండి యుద్ధం చేయాలా అనే ఆలోచన ప్రవక్త గారికి ఉండేది. కానీ ప్రవక్త గారు సహచరులందరినీ పిలిపించి సలహా సంప్రదింపులు చేయడం జరిగింది. దీనికే అమ్రుహుం షూరా బైనహుం అని అంటారు. కానీ ఎవరైతే జంగే బదర్ సమయంలో యువకులుగా ఉండి ఆ యుద్ధంలో పాల్గొనే అవకాశం ఎవరికైతే కలగలేదో వాళ్ళంతా చాలా ఆవేశంగా మదీనా నగరం వెలుపలికి వెళ్ళి యుద్ధం చేయాలనే అభిప్రాయము ఎక్కువ మంది వెళ్ళిపుచ్చడం జరిగింది. కానీ తర్వాత ప్రవక్త గారి యొక్క సహచరులకు ప్రవక్త గారు మదీనా నగరంలోనే ఉండి యుద్ధం చేయాలని భావిస్తున్నారు అని వాళ్ళు గమనించిన తర్వాత, ఓ ప్రవక్త, మా సలహా మేము ఇచ్చినప్పటికీ మీ నిర్ణయాన్ని మేము గౌరవిస్తాము అని తెలియజేయడం జరిగింది. ప్రవక్త గారి యొక్క అభిప్రాయం మదీనా నగరంలో ఉండి యుద్ధం చేయాలని ఉన్నప్పటికీ సలహా సంప్రదింపుల కారణంగా అత్యధిక మంది మదీనా నగరం వెలుపల యుద్ధం చేయాలని చెప్పినారు కాబట్టి ఆ మెజారిటీ సలహాను ప్రవక్త గారు అంగీకరించడం జరిగింది. కానీ ఈ యుద్ధంలో దాదాపు ఎనభై మంది కంటే ఎక్కువ అమరగతి పొందడం పొందడం జరిగింది. ప్రవక్త గారికి కూడా చాలా గాయాలు కావడం జరిగింది, చాలా నష్టం సంభవించడం జరిగింది. ఎందుకంటే ఈ సలహా కారణంగా లాభం కలిగినా నష్టం కలిగినా అది అందరిపై బాధ్యత ఉంటుంది. అదేవిధంగా జంగే ఖందక్ అరేబియా దేశంలోని అన్ని తెగలు కలుపుకొని మదీనాపై దండెత్తి పన్నెండు వేల కంటే అత్యధిక సైనికులు దాడి చేసేదానికి రావడం జరిగింది. కానీ మదీనాలో చాలా తక్కువ సంఖ్యలో సైనికులు ఉన్నారు. వీరి సంపద కానీ ఆయుధాలు కానీ చాలా తక్కువ. అప్పుడు ప్రవక్త గారి యొక్క సహచరులు వివిధ సలహాలు ఇవ్వడం జరిగింది. దానిలో సల్మాన్ ఫార్సీ రజాను గారు సలహా ఇవ్వడం జరిగింది. మా ప్రాంతంలో శత్రువును ఎదిరించే శక్తి లేనప్పుడు మేము మా ఊరికి మా ఇంటికి చుట్టూతా కందకం తవ్వుతాము అని సలహా ఇచ్చినప్పుడు ప్రవక్త గారికి ఈ సలహా నచ్చుతుంది. ఆ విధంగా పట్టణంలోని మదీనా నగరానికి ఒకవైపున ఉన్న పర్వతాలను మినహాయించి మదీనా నగరానికి చుట్టూగా కందకం తవ్వడం జరిగింది. ఎప్పుడైతే శత్రువులు మదీనా నగరానికి దగ్గరగా వచ్చారో ఈ కందకం గురించి వారికి ఆలోచనే రాలేదు. అంటే ఒక వ్యక్తి ఇచ్చిన మంచి సలహా కారణంగా మదీనా నగరము రక్షించబడింది. ప్రవక్త గారు నేను గొప్పవాణ్ణి, దైవ సందేశహరుణ్ణి, వీరితో సలహా సంప్రదింపులు చేయాల్సిన అవసరం ఏముంది, ఆ విధంగా గర్వ అహంకారానికి ఆయన వెళ్ళలేదు. అదేవిధంగా మక్కా విజయం సందర్భంలో కూడా ఉమ్రాకు వెళ్ళినప్పుడు కూడా ఆ మక్కాలోని బహుదైవారాధకులు ప్రవక్త గారిని వారి శిష్యుల్ని మక్కా నగరంలోకి అడ్డుకోవడం జరిగింది. రాకుండా, ఉమ్రా చేయకుండా అక్కడ అక్కడి నుంచి తిరిగి వాపసు రావడం జరిగింది. అప్పుడు చాలామంది సులే హుదైబియా అంటారు, హుదైబియా ఒప్పందం అంటారు. అక్కడ ప్రవక్త గారి యొక్క శిష్యులు వెని తిరిగి మదీనాకు రావడం వారికి ఇష్టం లేదు. ఎందుకంటే దాదాపు నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్లు మదీనా నగరం నుంచి ప్రయాణం చేసి వెళ్ళి ఇంకా పది పదహైదు కిలోమీటర్ల దరిదాపుల్లో మక్కా నగరానికి ఉన్నప్పుడు ఇంత పవిత్ర కార్యము ఆరాధన ఉద్దేశంతో ఉమ్రా చేసేదానికి వచ్చి తిరిగి వాపసు వెళ్ళడము అవమానకరంగా భావించడం జరిగింది. ప్రవక్త గారి యొక్క శిష్యులు ఆ ఒప్పందాన్ని అంగీకరించేదానికి సిద్ధంగా లేనప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారు ఆయన సతీమణితో సలహా అడిగినప్పుడు ఆమె ప్రవక్త గారికి సలహా ఏమిస్తుందంటే, మీరు ముందుగా కుర్బానీ చేసేసి వెంట్రుకలు తీసేయండి, తర్వాత మీ సహచరులు కూడా అదే పాటిస్తారు అని ఇవ్వడం. అంటే భార్యతో సలహా తీసుకోవాల్సిన ఒక ప్రవక్తకు ఏం అగత్యం పడింది, ఏం అవసరం వచ్చింది అంటే, మనకంటే వయసులో చిన్నవారైనప్పటికీ, స్త్రీలు అయినప్పటికీ, శిష్యులు అయినప్పటికీ సలహా సంప్రదింపులు చేయడంలో ఎటువంటి తప్పు లేదు, ఎటువంటి అగౌరవము లేదు. ఎప్పుడైతే ప్రవక్త గారు కుర్బానీ చేశారో, వెంట్రుకలు గొరిగించడం జరిగిందో, ప్రవక్త గారిని చూసిన తర్వాత ప్రవక్త గారి యొక్క శిష్యులు కూడా ఆ చర్యను అమలు చేయడం జరిగింది. ఈ సాంప్రదాయాన్నే ఖులఫాయ్ రాషిదీన్ కానీ, తర్వాతి కాలంలో ప్రవక్త గారి యొక్క సహచరులు కానీ, తబ్బే తాబేయిన్ కానీ అందరూ కూడా ఏదైనా ఒక బాధ్యతాయుతమైన కార్యం, ఒక గొప్ప కార్యం, ఒక పెద్ద కార్యం చేయాలనుకున్నప్పుడు ఈ కార్యాన్ని ఏ విధంగా చేయాలి అని సలహా సంప్రదింపులు చేసిన కారణంగా వాళ్ళు సాఫల్యం పొందారు. ఎప్పుడైతే సలహా సంప్రదింపులు ఉంటాయో అక్కడ దేవుని యొక్క సహాయం, దేవుని యొక్క తోడ్పాటు ఉంటుంది. కాబట్టి మనము కూడా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మన ఇంటి వారి గురించి నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ, మన గురువుల ద్వారా కానీ, మన సమాజంలో మన మేలు కోరేవారు ఎవరైతే ఉన్నారో వారిని సలహా సంప్రదింపులు చేయడంతో ఎటువంటి తప్పు లేదు. మనం ఏ కార్యం చేయాలని అనుకుంటున్నామో ఆ రంగంలో విలువైన అనుభవం కలిగిన వాళ్ళు ఉంటారు. వారిని సంప్రదించి ఆ కార్యం చేయడం వల్ల మనకు సాఫల్యం పొందడానికి అవకాశం ఉంది. మరి ప్రవక్త యొక్క సాంప్రదాయము, ప్రవక్త సహచరుల యొక్క సాంప్రదాయం ఏదైతే ఉందో అది కూడా మనకు మేలు కలుగుతుంది. కాబట్టి ఆ సాంప్రదాయాన్ని మనం అమలు చేసిన కారణంగానే మనం ఇహపరలోకంలో సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలుగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకంలో మోక్షం కలగాలని దేవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.